నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ 2026 సంవత్సరం ఇక్కడి నుంచి మన దేవుడి గది చాలా చక్కగా ఉంచుకుందామండి. ఎందుకంటే దేవుడి గదిలోని ఏదైనా సరే ఒక కొన్ని వస్తువులు గాని ఉంచడంతోటి అవి నెగెటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. అలాగే మనకి కూడా ప్రశాంతత అనేది కొరవడుతుంది. మరీ ముఖ్యంగా ఒక 3, 4 వస్తువులు దేవుడి గదిలో అస్సలు ఉంచకండి. అస్సలు ఉంచకండి. ఎందుకంటే మనం ఎంత ప్రశాంతంగా మనం పూజ చేసుకుందాం అనుకున్నా, ఏదో ఒక రకమైన అరుపులనేవి వినిపిస్తూ ఉండడం, ఎక్కడో ఒక చిన్న పిల్లలు ఏడుస్తున్నటువంటి శబ్దం వినిపిస్తూ ఉండడం, లేదు ఒక కుక్కలు ఎక్కువగా అరుస్తూ ఉండడం వినిపిస్తూ ఉండడం, ఏదో మనసు కీడును శంకిస్తున్నట్టుగా అనిపిస్తుండడం, ఎవరో ఒకరు అరుస్తున్నట్టు, మనల్ని పిలుస్తున్నట్టు, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు. ఆ పూజ సగంలో ఆపి ఎవరు ఆ! వస్తున్నాను అని బయటకొచ్చి చూడగానే ఎవ్వరు ఉండరు. ఛీ! ఎవరు లేరేంటి అనవసరంగా పూజ మధ్యలో ఆపేసి వచ్చేసాను అనుకుంటుంటాం. కానీ మనకి తెలియకుండానే మన మనసు ఒక కీడును శంకిస్తా ఉంటది. అలాగే దేవుడి మీద పూర్తిగా మనం ఈ చక్కగా పూజ చేసుకొని 2 కళ్ళు మూసుకొని చక్కగా మనం 2 చేతులు జోడించి ఆ భగవంతునికి ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు పూజ చేసుకునే అంత మనసు కూడా అదే ఆ సమయంలోని స్థిరంగా ఉండదు. ఎవరి మీదో కోపం, బీపీ పెరిగిపోతుండడం, అరుస్తుంటాం, పూజ చేస్తుంటాము. ఆ పాలు చూడు పొంగిపోతున్నాయని అరుస్తుంటాం. ఛ! ఛ! ఏంటి నేను పూజ చేసుకోవాలి కదా! ఇవన్నీ ఏంటి గొడవలు? లేదంటే ఒకళ్ళని తిడుతూ మనం పూజ చేస్తూ ఉంటుంటాం. అంటే ఒక నెగెటివ్ ఎనర్జీ మన దేవుడి గదిలోని ఏర్పడిపోతదండి. ఆ ఏర్పడిపోయినప్పుడు మనం ఏం చేసినా సరే అది మనస్ఫూర్తిగా చేయలేకపోతాం. ఎంత పూజ చేసుకుందామన్నా అది మనస్ఫూర్తిగా చేసుకోలేకపోతాం. ఎప్పుడైతే పూజని మనం మనస్ఫూర్తిగా చేసుకోలేకపోతామో, మనం ఆ రోజు ఏ పని మొదలుపెట్టినా ఇంట్లో ఆ రోజంతా కూడా అశాంతి, అశాంతి, అశాంతి. ఏదో భార్యాభర్తల మధ్యన గొడవలో, లేదంటే డబ్బుల కోసం గొడవలో, లేదంటే పిల్లల కోసం గొడవలో, మనసంతా ఆ రోజు బాగోలేకపోవడమో, లేదంటే కళ్ళంట ఆ రోజు శుక్రవారమైనా, లక్షవారమైనా, మంగళవారమైనా కళ్ళంట కన్నీరు కారడమో, అసలు ఏంటి నా జీవితంలో ఎలా జరుగుతుందని రకరకాలైనటువంటి ఆలోచనలు, ఏమో ఎప్పుడేం జరుగుతదో, ఇప్పుడేం జరుగుతదో, ఇప్పుడే ఎలాగుంటే అప్పుడు ఎలాగుంటాదో. అంటే స్త్రీల యొక్క మనసు చంచలమైనదండి. ఎప్పుడు ఎలా ఆలోచిస్తుంటారో తెలీదు. దేనికోసం ఆలోచిస్తుంటారో తెలీదు. అప్పటికప్పుడే నవ్వుతుంటారు, అప్పటికప్పుడే బాధపడిపోతుంటారు, అప్పటికప్పుడే ఏడుస్తుంటారు. అంటే వాళ్ళ మనసులో చిన్న సంతోషం కలిగినా, చిన్న బాధ కలిగినా, చిన్న ఇబ్బందులు కలిగినా తట్టుకునేటువంటి మనస్తత్వం ఉండదండి. అందులో ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి స్త్రీలైతే మాత్రం ఎప్పుడు కూడా భగవంతుడా, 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 భగవంతుడా అని ఎప్పుడు కూడా పలుకుతూనే ఉంటారు. మరి అలాంటి వారి ఇంట్లో కూడా కొంచెం అశాంతి అనేది ఎందుకొస్తుంది? ఎందుకంటే నేను చక్కగా రోజు దీపధూప నైవేద్యాలు చేస్తున్నాను గురువుగారు. రోజు గుడికి వెళ్తున్నానండి. అలాగే నా గ్రహ బలాలు అన్నీ చక్కగా ఉన్నాయి. జాతక బలాల దోషాలు ఏమీ లేవు. ఇంట్లో పూజలు చేసుకుంటున్నాను. అన్నీ చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నా జీవితంలో అశాంతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఏం జరుగుతుందనేది నాకు అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. అది మన దేవుడి గదిలో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా మనల్ని, మన మనసుని స్థిరపరచదు. అలాగే ఎక్కువగా మన కుటుంబంలోని ఇబ్బందులు గాని, ఆర్థిక ఇబ్బందులు గాని, లేదంటే పిల్లల యొక్క అది చదువు మీద గాని, లేదంటే వాళ్ళకి ఉద్యోగాల ప్రయత్నాల మీద గాని, వాళ్ళకి ఆరోగ్యం మీద గాని, ఇటు భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగాలు, సఖ్యత మీద గాని, అలాగే ఈ మనం అనుకుంటున్నటువంటి పనుల మీద గాని చాలా ఎఫెక్ట్ చూపిస్తదండి. మరీ ముఖ్యంగా 3 అనేది అంటే మూడే 3 మన దేవుడి గదిలోని ఉంటే మాత్రం ఇప్పుడే అవి తీసి బయట పరేయండి. అవి ఏమిటి అంటే, మనం దేవుడి గది ప్రతిరోజు కూడా పువ్వులతోటి చక్కగా అలంకరించుకుంటాం. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ పువ్వులన్నీ తీసి ఒక కుప్పగా ఒక మూలన పెడుతుంటారు. మళ్ళీ రెండో రోజు కుప్ప పెడతారు. మూడో రోజు కుప్ప పెడుతుంటారు. ఆ గదిలో వాసన వచ్చినంత వరకు కూడా ఆ పువ్వులన్నీ తీసుకొచ్చి ఒక కుప్పగా పెడతా ఉంటుంటారు. దయచేసి ఇప్పటి నుంచి అంటే ఈ నూతన సంవత్సరం నుంచి కూడా ఏ రోజు పువ్వులు ఆ రోజు తీసి కొంచెం పెరటుంటే పెరట్లో మొక్కల్లో వేసేయండి. దేవుడి గదిని శుభ్రపరచుకొని ఉంచుకోండి. రెండవది దేవుడు ఫోటోస్ ఏవైనా సరే చిన్న పగిలినట్టు మీకు అనిపించినా, చిరిగినట్టు అనిపించినా, వినాయకుడి బొమ్మలు గానీ, లేదంటే శివలింగాలు గానీ, లేదంటే చిన్న చిన్న చాలామంది స్ఫటిక శివలింగాలు పెట్టుకుంటుంటారు. చిన్న చిన్న వినాయకులు పెట్టుకుంటుంటారు. ఆంజనేయ స్వామివి, సాయిబాబావి, మీకు నచ్చిన భగవంతునివి ఏదో చిన్న చిన్న విగ్రహాలు తెచ్చుకొని పెట్టుకుంటారు. అవి ఏవైనా సరే డ్యామేజ్ అంటే చిన్న చిన్న ఇరిగిపోయినా, లేదంటే కిందన అచ్చుల్లాగా ఏవైనా ఇరిగిపోయినా అవి తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఉన్నట్టు చెరువులోని గానీ, నదిలో గానీ అవి తీసుకెళ్ళి వదిలేయండి. మళ్ళీ కొత్తవి నూతనవి తీసుకొచ్చి పెట్టుకోండి. చాలామంది ఇప్పుడు టైల్స్ అంటించేసుకుంటున్నారు దేవుడి గదంతా కూడా. చాలామందికి టైల్స్ మధ్యలో బ్రేక్ అయిపోతున్నాయి. అయినప్పటికీ కూడా పర్వాలేదులే, మనం ఆ టైల్స్ ఊడిపోలేదుగా. ఎప్పుడైతే దేవుడిది టైల్స్ గాని ఇరిగినట్టు గాని, బ్రేక్ అయినట్టు గాని మీకు అనిపిస్తే మాత్రం అవి అక్కడి నుంచి తొలగించి నూతనవి మీరు పెట్టుకోండి. అలాగే ఇంకో చాలా పెద్ద మిస్టేక్ చాలామంది చేస్తున్నది ఏంటంటే, ఈ మన ఇంట్లో పెద్దవాళ్ళు మరణించిన వారి యొక్క ఫోటోలని తీసుకొని కూడా దేవుడి గదిలో పెట్టుకుంటూ ఉంటుంటారు చాలామంది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అక్కడ పెట్టవద్దు. అలాగని పిల్లల యొక్క పడుకునే బెడ్‌రూముల్లో కూడా పెట్టవద్దు. అలాగని చెప్పి మీరు ఏదైనా వంటగదిలో చాలామంది వంటగది మూలన పెడుతుంటారు. లేదంటే పైన ఎక్కడో తగిలిస్తుంటారు. లేదంటే ఇంట్లోంచి ఎంట్రన్స్‌లోనే దేవుడు అందరూ చూస్తారు కదా అని చెప్పి పెద్ద పెద్ద ఫ్రేములు కట్టి పెడుతుంటారు.
అది ఇవి పెట్టే ముందు నేను చాలామంది చెప్తున్నాను. అవి కొన్ని కొన్ని ఫోటోలు చూస్తేనే భయమేసేటట్టుగా పెద్ద పెద్ద పసుపులు, కుంకాలు, పెద్ద పెద్ద దండలు వేసి పెడుతుంటారు. మనకి ప్రేమ, అభిమానం అనేది వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు చేయడం వల్ల వాళ్ళ మనసును మనం గెలుచుకోవచ్చు. వాళ్ళ ఆశీర్వాదాన్ని మనం తీసుకోవచ్చు. అలాగని చెప్పి ఆ ఫోటో చూడగానే భయభ్రాంతులైనట్టు ఉండకూడదు. ఎంతో ప్రశాంతంగా, ఎంతో నవ్వుతూ ఉన్నటువంటి మంచి ఫోటోలు తీసుకొచ్చి వాళ్ళు పెట్టండి. అలాగే అవి కొంచెం చిన్న సైజులో పెట్టుకొని దక్షిణముఖంగా మీరు ఆ ఫోటోలనేవి పెడుతుండండి. ఎందుకంటే అది యముని యొక్క స్థానం. అది మీరు అది గాని పెట్టారు అంటే మాత్రం చాలా చక్కగా ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మనం ఏదైతే మన మనసులో కోరుకుంటున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటితో పాటుగా వాళ్ళ యొక్క ఆశీర్వాదం, అలాగే వాళ్ళు ఏవైతే కోరుకుంటున్నారో చాలామంది చాలా తల్లిదండ్రులు వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతా ఉంటుంటారు. అలాంటి చిన్న చిన్న దాన ధర్మాలు వాళ్ళ పేరు మీద చేయడం, అన్నదానాలు వాళ్ళ పేరు మీద ఏవైనా సరే మనకు తోచిన సహాయాలు చేయడం, అలాగే కొంచెం పేదవారికి సంవత్సరానికి ఒకసారి నూతన వస్త్రాలు వాళ్ళ పేరు మీద ఇస్తూ ఉండడం, ఇలా మీకు తోచిన సహాయాలన్నీ చేసినట్లయితే వాళ్ళ ఆశీర్వాదం కూడా చాలా చక్కగా ఉంటుందండి. వీటితో పాటుగా చూడండి, నేను చెప్తున్నాను, వీటితో పాటుగా దేవుడి గదిలోని చాలామంది అక్షతలు కలిపేసి అలా ఉంచేస్తారు. కానీ ఏ రోజుకి ఆ రోజు నూతనమైనటువంటి అక్షతలు కల్పించుకోండి. అలాగే మీరు ఇరిగిపోయినటువంటి బియ్యపు గింజల్ని అక్షతల్లో కలపకండి. జాగ్రత్తగా పరిశీలించండి. ఆ బియ్యపు గింజలన్నీ కూడా చక్కగా ఉన్నాయా లేవా? చాలామంది ముక్కలైపోయినటువంటి బియ్యపు గింజలు పెట్టడం కూడా చేస్తూ ఉంటుంటారు. అలాగే చాలామంది కొబ్బరికాయలు అంటే మనం కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయలను తీసి అక్కడే పక్కనే పెట్టేస్తుంటారు. దానికి నల్లటి బూజొచ్చినంత వరకు కూడా చాలామంది దేవుడి గదిలోనే వదిలేయడం నేను చాలామంది చూస్తుంటాను. కానీ అలాంటి పనులు కూడా చేయవద్దు. దేవుడి గది ఎంత పరిశుభ్రంగా ఉంటే, దేవుడి గదిలో ఎంత చక్కగా ఉంటే మన జీవితంలో కూడా అంతే ప్రశాంతత అనేది లభిస్తుంది. మనం ఎంత చక్కగా పూజ చేసుకోవడానికి అక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించుకుంటే మన భవిష్యత్తు కూడా, మన పిల్లల భవిష్యత్తు దగ్గర నుంచి మన భవిష్యత్తు దగ్గర నుంచి అంతా చక్కగా ఉంటుంది. ఇలాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఏవైనా ఉంటే మాత్రం వెంటనే 2026 ఈ జనవరి నెల నుంచి కూడా దేవుడి గది మీద మీరు కొంచెం ధ్యాస పెట్టి ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయించుకోండి. ఈ సంవత్సరం అంతా చక్కగా మనస్ఫూర్తిగా మీరు పూజలు చేసుకోండి. ఎంతో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని భగవంతుడు మనకి ఇవ్వడంతో పాటుగా మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.